వినాయక చవితి పండుగ సందర్భంగా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధి ఎర్రబాలెంలో శ్రీ బాబా గణేష్ యూత్ ఆధ్వర్యంలో వినాయకుని గుడి వద్ద ఏర్పాటు చేసిన గణేష్ నిమజ్జన ఊరేగింపు బుధవారం రాత్రి ప్రారంభమైంది. అంతకుముందు ట్రాక్టర్ పై గణేష్ విగ్రహాన్ని అధిష్ఠింపచేసి రంగురంగుల పూలమాలలతో శోభాయమానంగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నేను ఈ గత 15 సంవత్సరాల నుంచి బాబా గణేష్ యూత్ ఆధ్వర్యంలో ఈ ఉత్సవం ఏర్పాటు చేస్తాం. మేము ఊళ్ళో అన్ని బొమ్మలకి అన్ని పర్మిషన్లు ఇచ్చి మా దగ్గరకు వచ్చేటప్పుడు కనీసం కనక తప్పెట్లు కూడా లేకుండా నాకు ఈ నోటీస్ ఇచ్చి ఏ విధమైన ఇలాంటి ఏమి పెట్టినా కానీ ఈ మీద చర్యలు తీసుకోవాల్సి వస్తుందని బాగా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి పంపించారండి. ఇది చాలా బాధాకరం. ఇక్కడ ఎంతో మంది ఆడోళ్ళు పార్టీలకు సంబంధం లేకుండా పిల్ల జల్ల అందరం కలిసి చేసుకుంటామండి. ఇది గ్రామంలో ప్రతి ఒక్కరికి ఇచ్చారు డీజే పర్మిషన్. ప్రతి ఒక్క బొమ్మ దగ్గర రాజకీయకి సంబంధించిన ప్రతి ఒక్కటే జరిగినాయి. మేము వీళ్ళందరూ చేశారని మేము అడగట్లేదు, వీళ్ళందరూ ఇలా ఏర్పాటు చేశారని కూడా మేము క్వశ్చన్ చేయట్లేదు. ఎవరి ఇష్టం వచ్చిందో వాళ్ళు చేసుకుంటారు. మేము 15 సంవత్సరాల నుంచి ఏ పార్టీకి సంబంధం లేకుండా ఇక్కడ పనిచేసుకుంటూ వచ్చాం. మేము బాబా గణేష్ ఆధ్వర్యంలో వినాయక ఊరేగింపులు జరిపాం. కానీ మాకే కావాలని ఇది రాజకీయ కక్షపూరితంగా చేసుకుంటూ వచ్చారు ఇన్నాళ్ళు. ఇది మాత్రం ఖచ్చితంగా రాజకీయ కక్షపూరితమే. అదేమంటే నువ్వు పార్టీల పరంగా తీసుకొచ్చి నువ్వు అటుంటావు ఇటుంటావు, నీ మీద మా దగ్గర చాలా కంప్లైంట్లు వచ్చి ఉన్నాయి, నీ స్క్రీన్ షాట్లు ఉన్నాయి అయ్యి అని చెప్పి నన్ను బెదిరించడం జరిగింది. స్టేషన్కి పిలిచి మరి ఏ విధంగా అంటే ఈ నోటీసు తీసుకుంటానికి అని చెప్పి పిలిచారు నన్ను. పిలిచి సిఏ గారు
శ్రీరాములు ఎర్రబాలు గత 20 సంవత్సరాల నుంచి మా ఎర్రబాలెం గ్రామంలో వినాయక బొమ్మలు పెట్టుకుంటున్నారు. పార్టీలకి అతీతంగా ఉంటాం మేము, అన్ని పార్టీలకి అందరం కలుస్తూ ఉంటాము. ఇలా వైఎస్ఆర్ అని టీడీపీ అని ఏమి లేదు, అందరం కలిసిమెలిసి ఉంటాము. ఇప్పుడు మా గ్రామంలో ఈ ఒక్క బొమ్మకే పర్మిషన్ ఇవ్వలేదు, అన్ని బొమ్మలకి పర్మిషన్ ఇచ్చారు. మరి దేనివల్ల మాకు తెలీదు. మరి మా బొమ్మకు కూడా ఇచ్చి ఉంటే మేము సంతోషించేవాళ్ళం ఈ గ్రామంలో. మరి ఇలాంటి చర్య జరిగిందంటే మేము దీనికి చాలా బాధపడుతున్నాం. కానీ ఇట్లా పార్టీని వ్యతిరేకించి చూపించిన.